హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీలో రైతులకు శుభవార్త రావడం జరిగింది. pm kisan ఇరవై విడత డబ్బులు విడుదల చేయబోతున్నారు. ఈసారి డబ్బులు రావాలంటే రైతులు ఈ మూడు పనులు ఖచ్చితంగా చేయవలసి ఉంటుంది. ఈ జూన్ నెలలోనే ఈ ఇరవై విడత రెండు వేల రూపాయలు విడుదల చేయబోతున్నారు. ఏ తేదీని విడుదల చేస్తున్నారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో pm kisan పథకం కింద కోట్లాది మంది రైతులకు ప్రతి సంవత్సరం ఆరు వేల రూపాయల సహాయం అందిస్తారు. సో ఈ మొత్తాన్ని మూడు విడతలుగా ప్రతి నాలుగు నెలలకు రెండు వేల రూపాయల చొప్పున ఒక విడతగా రైతుల బ్యాంక్ ఖాతాల్లో బదిలీ చేస్తారు. ఇప్పటి వరకు ఈ పథకం పంతొమ్మిది విడతలు వచ్చాయి. రైతులందరూ ఇరవై విడత కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇరవై విడత డబ్బులు ఎప్పుడు వస్తుందో చూసుకుంటే ప్రభుత్వం ఈ పథకం వాయిదాను ప్రతి నాలుగు నెలల తర్వాత రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి బదిలీ చేస్తుంది. పంతొమ్మిదో విడత ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదులో విడుదలైంది. దాదాపుగా నాలుగు నెలలు అయింది. కాబట్టి ఇరవై విడత జూన్ రెండు వేల ఇరవై ఐదులో అంటే ఈ నెలలోనే రైతుల ఖాతాలకు పంపే అవకాశం ఉంది. అయితే దాని అధికారిక ప్రకటన ఇంకా రాలేదు. సో ఇది మనకు కేంద్ర ప్రభుత్వ పథకం. దీని కింద రైతులకు సంవత్సరానికి మూడు సార్లు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతలుగా ఆరు వేల రూపాయలు అందిస్తారు. ఈ పథకం ప్రయోజనం ఈ పథకానికి అర్హత ఉన్న రైతులకు మాత్రమే లభిస్తుంది. సో మనకు ఈసారి కూడా రైతులకు ఇరవై విడతగా రెండు వేల రూపాయలు అందజేస్తారు. దీనిని నేరుగా వారి బ్యాంక్ ఖాతాల్లో జమ చేస్తారు. వాయిదా పొందడానికి చేయవలసిన ముఖ్యమైన పనులు చూసుకుంటే మీరు సకాలంలో డబ్బు పొందాలంటే ఈ మూడు పనులు చేయండి. మొదటిగా భూమి ధృవీకరణ, అంటే మీ భూమి గురించి సమాచారాన్ని నవీకరించాలి. రెండోది వచ్చేసి ఈకేవైసీ, అంటే మొబైల్ నెంబర్ను ఆధార్తో అనుసంధానం చేయాలి, ఆధార్ బ్యాంక్ లింకింగ్. మూడోది వచ్చేసి ఆధారు బ్యాంక్ లింకింగ్, అంటే మీ ఆధార్ కార్డును బ్యాంక్ ఖాతాకు లింక్ చేయాలి. వాయిదా పొందడంలో మీకు ఎటువంటి సమస్య రాకుండా ఉండటానికి ఈ పనులను సకాలంలో పూర్తి చేయండి. డబ్బులు వచ్చాయో లేదో ఎలా తెలుసుకోవాలంటే రైతులు ప్రధానమంత్రి కిసాన్ పోర్టల్లోని లబ్ధిదారుల స్టేటస్ సెలెక్ట్ ఉపయోగించి వారి పేరు లబ్ధిదారుల జాబితాలో ఉందో లేదో, వాయిదా ఎప్పుడు వస్తుందో తనిఖీ చేయవచ్చు.
ఏదైనా తప్పుడు సమాచారం ఉంటే సంబంధిత అధికారిని సంప్రదించి దాన్ని సరిదిద్దండి. ఇప్పటి వరకు ఎంత సహాయం అందించారంటే ప్రభుత్వం ఇప్పటి వరకు రైతులకు మూడు పాయింట్ అరవై ఎనిమిది లక్షల కోట్లకు పైగా పంపిణీ చేసింది. ఈ పథకం ప్రపంచంలోనే అతిపెద్ద డీబీటీ పథకాల్లో ఒకటిగా నిలిచింది. ఇది ఆర్థిక సహాయం అందించడమే కాకుండా గ్రామీణ ఆర్థిక వ్యవస్థను, వ్యవసాయ ఉత్పాదకను కూడా బలోపేతం చేస్తుంది. ఈకేవైసీ చేయడం చాలా అవసరం. ఈ పథకం రైతులకు బలమైన ఆర్థిక సహాయంగా ఉద్భవించింది. ఇరవై విడత త్వరలోనే రాబోతుంది. అందువల్ల అర్హత ఉన్న రైతులందరూ ఈకేవైసీ మరియు ఇతర అవసరమైన విధానాలను సకాలంలో పూర్తి చేయాలి. తద్వారా వారు సకాలంలో ప్రయోజనాలను పొందగలరు. ఈ విధంగా pm kisan ఇరవై విడత డబ్బులను జూన్ పదో తేదీ వచ్చేలోగా విడుదల చేస్తారు. అంటే ఇంకా మనకు డేట్ ఫిక్స్ చేయలేదు. మ్యాక్సిమం మనకు జూన్ పదో తేదీలో పైన లేదంటే కనుక పదో తేదీ తర్వాత అయినా విడుదల చేసే అవకాశం ఉంటుంది. డేటు ఫిక్స్ చేస్తే నేను తప్పకుండా చెప్తాను. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.